యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాము. పుట్టినది మొదలుకొని కుంటివాడైన యొక్క మనుషుడు మోసుకుని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళి వారిని భిక్షమడుటకు కొందరు ప్రతిదినం వారిని శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుతూ వచ్చిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మీయ కుటుంబమా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మనమందరము ఒకటే శరీరంలో అవయవాలుగా ఉన్నాం కనుక మునుపైతే మనము వేరువేరు శరీరాల్లో అవయవాలుగా ఉన్నాం. మీలో కొంతమంది క్రీస్తు శరీరంలో అవయవాలు, నేను లేకపోతే మరికొంతమంది లోకపు శరీరంలో అవయవాలుగా ఉన్నాం. రెండు వేరు వేరు ఉన్న శరీరాల్లో అవయవాలుగా ఉన్న మనల్ని ఆయన ఒక్క శరీరములో, తన సొంత శరీరములో అవయవాలుగా మార్చాడు. అనగా మనల్ని ఒక కుటుంబంగా మార్చాడు. మనందరిలో ఒకే DNA, మనందరిలో ఒకే బ్లడ్, మనందరినీ ఒకే చర్మం కప్పింది, మనందరినీ ఒక్క దేహము ఒక్క శరీరము అని పిలుచుకునే అవకాశం కలిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మనం దేవుని మాటలు వినబోతున్నాం. దేవుని మాటలు వినడానికి మన హృదయాల్ని మనం సిద్ధపరచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఉజ్జీవ కూడిక రివైవల్ మీటింగ్ ఈ నెల 18వ తేదీ, అనగా సుమారు ఒక 9 రోజుల తర్వాత, 9 రోజుల తర్వాత ఈ నెలలో మూడవ ఆదివారం, మొదటి ఆదివారము మనకు 4వ తేదీ వచ్చింది, రెండో ఆదివారం 11వ తేదీ వస్తుంది, మూడవ ఆదివారము 18వ తేదీ, అనగా థర్డ్ సండే ఈవినింగ్ 6:30కి టౌన్ హాల్లో. సమ్మర్ హాలిడేస్ కనుక దయచేసి మీరందరూ మీ పిల్లలతో సహా మీరు కుటుంబంగా ఒక పిక్నిక్కి, ఒక టూర్కి, ఒక ఎగ్జిబిషన్కి వచ్చినట్లుగా ఆ మీటింగ్ అంటే ఏదో మీ బంధువుల ఊరికి వచ్చినట్లుగా దయచేసి అందరు రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. ఇది మన కార్యక్రమం, ఇది మీ కార్యక్రమం, ఇది మీ సహోదరుని కార్యక్రమం. మీకు కొన్ని సంవత్సరాలుగా పరిచయం ఉన్నట్టు మీ సహోదరుడు వాక్యం బోధిస్తున్నాడు, పరిచర్య ఆరంభించాలని ప్రయత్నం చేస్తున్నాడు. పరిచర్యలో మీరు ప్రత్యక్షంగాను పరోక్షంగాను మీరు సహకారులుగా మీరు మారొచ్చు. కనుక దయచేసి రండి, ఈ పరిచర్యను ప్రోత్సహించాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. అంటే ఈ పరిచర్యను ప్రోత్సహించండి అని అడుగుతున్నప్పుడు ఆర్థికంగా ప్రోత్సహించమని నేను అనడం లేదు. ఇక్కడ మీకు ప్రేరేపణ కలిగితే ఆర్థికంగా ప్రోత్సహించండి, అది ఆప్షన్ అంతవరకే, కానీ అది అబ్లిగేషన్ కాదు. ప్రోత్సహించండి అంటున్నప్పుడు మోరల్ స్పిరిచువల్ సపోర్ట్ అనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. అంటే దాని అర్థం ఈ సహవాసం ఏదో నిరుత్సాహంలో ఉంది కాబట్టి కొన్ని వందల మంది లేకపోతే కొంతమంది యొక్క ప్రోత్సాహం అవసరమని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. అంటే just encouragement, just pushing. Just మీరు వచ్చారు అంటే ఒక సంతోషం, తెలియని సంతోషం. దేవుని బిడ్డలు దేవుని బిడ్డలు కలుసుకుంటే ఎంత సంతోషం. దేవుని వాక్యం వినడానికి మీరు వస్తున్నారు, దేవుని వాక్యం వినడానికే మీరు రావాలి. అలా వచ్చినప్పుడు దేవుని వాక్యము లోతుగా తీసుకున్నటువంటి వాక్యము తోవబడి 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 తీసుకొచ్చినటువంటి ఆణిముత్యాలు లాంటి వాక్యాలు, లేదా వజ్రాలు లాంటి వాక్యాలు, ప్రశస్తమైన వాక్యాలు, కనుమరుగైపోయినటువంటి నివురుగప్పున నిప్పులాగా ఉన్నటువంటి ఎక్కడో లోతులో దాచబడినటువంటి ఆత్మీయ సత్యం, లోతులో దాచబడినటువంటి ఆత్మీయ సత్యం మాత్రమే నీ లోతైన జీవితంలో లోపలికి వెళ్ళి పనిచేస్తుంది. ఇది లోపల జీవితం. ఆత్మీయ జీవితం అంటే it's inner life. Spiritual life is not outer life, it's inner life. కాబట్టి ఈ ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. నేను ఏమి సిద్ధపడతానో నాకే తెలియదు, నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభా, నీ మాటలు నాకు అందించమని. కనుక దేవుజనులుగా మేము నిలబడుతున్నాం. దేవుడు మాకే మాటలు అందిస్తే తన వాక్శక్తిని అనుగ్రహించిన కొలది మేము మాట్లాడతాం. ఆ మాటలు మీలో కొంతమందికి ఆశీర్వాదకరంగా ఉంటాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. కొన్నిసార్లు ఆ మాటలు నాకు ఆశీర్వాదకరంగా ఉంది, నా ప్రసంగం నాకే దీవెనకరంగా ఉంది. దాన్ని బట్టి నన్ను నేను ఏదో గొప్ప ప్రసంగికుడిగానే భావించుకోవడం లేదు. ప్రసంగికుడు గొప్పవాడు కాదు ఎప్పుడు. గొప్పవాడు ఎవరంటే ప్రసంగికుడిని వాడుకున్నటువంటి ప్రభువు గొప్పవాడు. చాలామంది అనుకుంటారు పలానా గొప్ప ప్రసంగికుడు అండి, అంతర్జాతీయ ప్రసంగికుడు అండి, ఇంకా ఏదో ప్రసంగికుడండి అని. ప్రసంగికునిలో ఏమీ లేదు, వక్తలో ఏమీ లేదు, వక్తలో ఏమీ లేదు, ప్రవక్తలో ఏమీ లేదు. ఏమన్నా ఉంది అంటే ప్రభువులో ఉన్నంతవరకు. ప్రభువు ప్రవక్తనైనా వక్తనైనా వాడుకోవాలంతవరకే, కానీ వక్త యొక్క వాక్చాతుర్యమో ప్రవక్త యొక్క ప్రత్యక్షతో కాదు. కానీ వక్తనైనా ప్రవక్తనైనా కొన్నిసార్లు మేమే వక్తలు అవుతాం, మేమే కొన్నిసార్లు ప్రవక్తలం అవుతాం. మీరు కూడా వక్తలుగా ప్రవక్తలుగా మారాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అబద్ధ ప్రవక్తలు అనేకులు లేస్తున్నటువంటి తరుణంలో ఇటువంటి సందర్భంలో మీలో నుంచి, సామాన్యుల్లో నుంచి, సాధారణ విశ్వాసుల్లో నుంచి, అంటే సాధారణ అంటే మీరేదో సాధారణమైన వాళ్ళని మిమ్మల్ని తక్కువ అంచనా చేసి మాట్లాడడం లేదు. సంఘాల్లో ఉన్నటువంటి నాయక స్థానాల్లో ఉన్న వారితో పోలిస్తే విశ్వాసులు అనబడిన వాడిని మేము సామాన్య విశ్వాసులు సామాన్యమైన వాడు కాదు, సేవకుడు సామాన్యుడు కాదు. We are extraordinary. కాబట్టి లే పీపుల్ అనబడినటువంటి మీరు వాడబడాలి. మీరు సేవకులుగాను, ప్రవక్తలుగాను, వక్తలుగాను ప్రభు కోసం లేవాల్సిన అవసరం ఉంది. ఒక గొప్ప సైన్యం తయారు కావాలి. ఆయా దేశాల్లో, ఆయా ప్రదేశాల్లో, ఆయా రాష్ట్రాల్లో, ఆయా జిల్లాల్లో, ఆయా మండలాల్లో, ఆయా పట్టణాల్లో ఇవన్నీ ఎండిన ఎముకల లోయల్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఈ ఎండిన ఎముకల లోయల్లో ప్రసంగికుల యొక్క, ప్రవక్తల యొక్క ఎముకలు కూడా ఉంటాయి. ఇవన్నీ కలుసుకోవాలి. గడగడమనే ధ్వని సంగతి పక్కన పెట్టినా గొప్ప సైన్యంగా తయారు కావాలి. గొప్ప సభ జరగాలి, సమావేశం జరగాలని కాదు. We should stand as a great army. ఒక గొప్ప సైన్యంగా నిలబడినప్పుడు శత్రువు భయపడతాడు, శత్రువు పారిపోతాడు. శత్రువు తనకు సమయము కొద్దిగా ఉందని తీవ్రంగా పనిచేస్తున్నప్పటికీ తోక ముడుచుకొని వెన్ను చూపి వెళ్ళిపోతాడు. ఎందుకు వచ్చిన గొడవ? వీళ్ళు సింగిల్గా ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు నేను అటాక్ చేయగలిగాను, వీళ్ళు సైన్యముగా మారినప్పుడు నేనేమి చేయలేకపోతున్నాను అని చెప్పేసి తన ఓటమిని అంగీకరించి వాడు వెళ్ళిపోతాడు. ఓటమిని అంగీకరించలేనటువంటి అహం వాడికి ఉన్నప్పటికీ కూడా పరోక్షంగా వాడు ఓటమిని అంగీకరించి వెళ్తాడు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం. కనుక మే నెల అనగా ఈ నెల అనగా 5వ నెల 3వ ఆదివారం, 5th month 3rd Sunday జరిగేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఉజ్జీవ కూడికాని పెడుతున్నారు, ఉజ్జీవాలు వస్తున్నాయా ఏమో తెలియదు నాకు. దేవుని స్తోత్రం. ఏదో కూడికి పెట్టామనుకోండి, మళ్ళీ సువార్త సభలో సువార్త ఎక్కడుంది అని అంటారేమో, లేకపోతే ఆశీర్వాద పండుగలో ఆశీర్వాదం ఎక్కడుందని అడుగుతారేమో. అంటే ఉజ్జీవ కూడిక అనే పేరుతో కొనసాగుతుంది, లేకపోతే శిష్యత్వపు కూడిక ఏదైనా కానివ్వండి. ఈ కూడిక పేరు ఏదైనా కావచ్చు. ఈ కూడికలో మీరు పొందుకునే దాన్ని బట్టి వచ్చే దేవుని సన్నిధిలోంచి వచ్చే ఒక్క మాట మీ జీవితాన్ని మార్చగలిగింది అనుకోండి, ఈ కూడిక రూపాంతర కూడిక అవుతుందేమో. ఒకవేళ ఈ కూడిక మిమ్మల్ని రక్షణానుభవంలోకి నడిపించుంటే ఇది రక్షణ సువార్త కూడిక అయి ఉండొచ్చు. ఈ కూడిక మిమ్మల్ని ఒకవేళ రక్షణ ఆనందములో నింపిందనుకోండి, ఇది రక్షణానంద సువార్త లేకపోతే రక్షణానంద కూడిక కావచ్చు. ఇది ఒకవేళ దిగజారిపోయి బ్యాక్ స్లైడ్ అయిపోయి కాస్త వెనకంజ వేసి కాస్త వెనుక తట్టు చూస్తున్నట్టుగా మిమ్మల్ని చేయూతనిచ్చి ముందుకే చూడడానికి ప్రోత్సహించిందనుకోండి, దీన్ని you can call it as revival meeting.
ఒకవేళ దీని ద్వారా మీకు ఏదైనా ఎడిఫికేషన్ జరిగిందనుకోండి, సంఘ క్షేమాభివృద్ధి కూడిక జరిగిందనుకోండి, లేకపోతే క్షేమం కలిగిందనుకోండి, కట్టబడ్డ అనుభవం జరిగిందనుకోండి, then you can call it as edifying meeting అని పెట్టుకోండి. Titles are not important. మనము you are not called to bear the titles. టైటిల్స్ని కలిగి ఉండడానికి మనం పిలువబడలేదు, మనం పని చేయడానికి పిలువబడ్డాం. పని చేస్తున్న వాళ్ళని పనివాళ్ళు అనవచ్చు, లేదా సేవకులు అనవచ్చు, మినిస్టర్స్ అనవచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా అనవచ్చు. It doesn't matter, name doesn't matter, name and title is not a matter. But మన పేరు మన యొక్క టైటిల్ విషయంలో అలాగా, కానీ యేసునామం విషయంలో అలా కాదు. That is important, that name is important. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మే 18వ తేదీ జరిగే మీటింగ్కి బయట ప్రాంతాల్లోంచి మీ బంధువుల దగ్గరికి, చుట్టాల దగ్గరికి సమ్మర్ హాలిడేస్లో వచ్చినట్టు యవనస్తులు ఎవరైనా ఉన్నా కానీ వారికి కూడా ప్రత్యేకమైన స్వాగతం పలుకుతున్నాం. స్తోత్రం. కాబట్టి ఇప్పటికీ ఆ మీటింగ్ గురించి ఇంచుమించు 7 నిమిషాల వరకు చెప్పాను, ఇక నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. కనుక hope to see you on 18th May 18th Sunday by 6:30 at town hall. 6:30 అంటే 6:30, 6:30 అంటే ఇంచుమించు మేమందరం అక్కడ ముందుంటాం. నేను 6 గంటలకే లేదా 5:30కే అక్కడ ఉంటాను. కాబట్టి రండి, టైం ఖచ్చితంగా పాటించబడుతుంది. 9:30 క్లోజ్ అవుతుంది. 7:45కి first message. Pastor G David Raju గారు, వారు కూడా పరిచయంలో 20 సంవత్సరాలకు పైగా ఉండి దేవుని చేత వాడబడుతున్నట్టు దేవుజనులు. వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. వారు ఏటూరులో ఉంటూ పరిచర్య చేస్తున్నారు. ఏటూరులోను ఆయా ప్రాంతాల్లో, ఏటూరు కండ్రికలోను ఆయా ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్నారు. మంచి వాక్య జ్ఞానము కలిగిన వ్యక్తి, వారిని బట్టి నేను ప్రభు నామం స్తుతిస్తున్నాను. కాబట్టి please surely attend our revival meeting on 18th. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం దేవాలయ ప్రవేశాన్ని నిషేధించినట్టు ప్రజలు ఉన్నారు లేరా? సమాజ మందిరానికి నువ్వు రావడానికి వీల్లేదు. ఏం what happen, ఏం జరిగింది? మీ సమాజ మందిరం యొక్క నియమ నిబంధనలు ఏమైనా అతిక్రమించాడా? లేదే. కొత్తగా మీరు ఒక రూల్ సృష్టించుకున్నారు, మత మార్పిడి చట్టం లాగా, యాంటీ కన్వర్షన్ లాగా ఒక చట్టాన్ని సృష్టించారు. యేసు చేసిన కార్యాల గురించి, యేసును గురించి ఒప్పుకోవడానికి వీల్లేదు. అలా ఎవరైనా చెప్పుకున్నట్లయితే యేసు పుట్టడానికి ముందు లేని రూల్ అది, సమాజ మందిరాలు ఆరంభించబడినప్పుడు లేని రూల్ అది. కానీ ఆ రూల్ వాళ్ళు తీసుకొచ్చేశారు. ఆ రూలు స్తోత్రం, ఆ రూల్ ప్రకారము ముందుకు సాగాలని ఆశపడ్డారు. ఆ రూల్లో భాగంగా ఆ రూల్ చేసినటువంటి కొన్ని రోజుల్లోనే ఒకతన్ని వెలివేశారు. ఆ రూల్ ఫస్ట్ సారి లేదా ఆ చట్టాన్ని మొట్టమొదటిసారి ఒకసారి వినియోగించుకున్నారు. తర్వాత మళ్ళీ వినియోగించుకున్నారో లేదో మరి తెలియదు. యోహాను సువార్త 9వ అధ్యాయంలో ఒక వ్యక్తిని వెలివేశారు. చట్టాలు శాసనాలు మన కోసం రాయబడతాయి. దానియేలు కాలంలో దానియేలుకు విరోధముగా శాసనాలు తయారు చేయబడ్డాయి.
ఏ శాసనము లేకపోతే మొర్దెకై కాలములో, ఎస్తేరు కాలములో శాసనాలు చేయబడ్డాయి, శాసనాలు చేయబడతాయి, ఆజ్ఞలు జారీ చేయబడతాయి, ఏవేవో జరుగుతాయి. Many unfavourable conditions would happen to us. మనకు వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు జరుగుతాయి. We can't do anything. ఈ పరిస్థితులను మనం ఆపలేము, కానీ ఈ పరిస్థితులను నియంత్రించగలిగిన ప్రభు మనకున్నాడు అనే సంగతిని గుర్తు చేసుకుందాం. నిన్న మనము వాళ్ళు దేవాలయ ప్రవేశం చేశారు. సమాజ మందిర ప్రవేశం కాదు, దేవాలయ ప్రవేశం. సొలొమోను ధను మంటపంలో ఉంటూ, లేకపోతే అక్కడ సమావేశమవుతూ, ఇంటింటా కూడుకుంటూ, ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ కలుసుకుంటూ, they were doing something, వాళ్ళు ఏదో చేస్తున్నారు. ఆ ఉద్యమం ఎలా మలుపులు తిరిగింది అనేటువంటి, ఆ ఉద్యమము అనేటువంటి ప్రవాహము ఎలా మలుపులు తిరిగింది అనేది అపోస్తుల కార్యములో మనం చూడగలం. ఒకటి, ఒక ఆత్మీయ ఉద్దేశంతో, వాళ్ళ ఆత్మీయులు కనుక ఆత్మీయ ఉద్దేశాలు ఉన్నాయి. శరీర సంబంధులకి శరీర సంబంధమైన ఉద్దేశాలు ఉంటాయి. ఆత్మీయులు కనుక ఆత్మీయమైన ఉద్దేశంతో వారు దేవాలయ ప్రవేశం చేశారని. రెండవది, ఒక వ్యక్తి అనగా లూకా సువార్త 2వ అధ్యాయంలో సుమెయోను అనేటువంటి వృద్ధుడు, ఇక మరణానికి సిద్ధంగా ఉన్నటువంటి, మరణించడానికి వాంఛ కలిగినటువంటి, జీవితం మీద విసిగిపోయి కాదు, ఇక చాలు ఈ వార్ధక్యము, ఎంతకాలంగా ఈ వార్ధక్యం, నా బాల్యం కన్నా, నా యవన కాలము కన్నా, నా మధ్య వయసు కన్నా ఈ వార్ధక్యాన్ని ఎంతకాలం అనుభవించాలి, it's enough అన్నట్టుగా ఆలోచించి ఆ వ్యక్తి ప్రభు యొక్క ప్రత్యక్షతను పొందుకొని తన మరణం కోసం ఎదురు చూస్తున్నాడు. నేను చస్తే బాగుండు అనుకోవడం లేదు. చాలామంది విసిగిపోయి నేను చస్తే బాగుండు అనుకుంటున్నారు. నువ్వు చావకూడదు, నువ్వు బతకాలి. మీరు సజీవులై, మీరు నేను సజీవులై దేవుని కార్యాలను భూమి మీద వివరించాలండి. ఎందుకు చావాలండి? Why should we die? మనం చావడానికి వీల్లేదు. కానీ చనిపోతాం ఒకరోజు, అది వేరే విషయం. కానీ చనిపోవడానికి కాదు మనం పుట్టింది. చనిపోవడానికి ముందుగా దేవుని కార్యాలు చేయడానికి మనం పుట్టాము అనే సంగతిని మనం మర్చిపోవద్దు. కార్యాలు చేసి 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 ఒక నెక్స్ట్ జనరేషన్ని తయారు చేసి, కొంతమంది నెక్స్ట్ లీడర్స్ని, సెకండ్ జనరేషన్ లీడర్స్ని తయారు చేసి మనం చనిపోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవాలయ ప్రవేశం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఒకటి ఆత్మీయ ఉద్దేశంతో, రెండోది ఆత్మ వశులై, మూడోది ఆత్మీయ సంభాషణ చేయాలి అనే ఉద్దేశంతో. ఏదో నిన్న రాత్రి నిద్ర సరిగా పట్టడం లేదు, దేవాలయంలో పరిస్థితులు సరిగా లేవు, యాజకులు సరిగా పట్టించుకోవడం లేదు, ఆ ముసలోళ్ళు ఏదో వస్తున్నారు అనే ఫిర్యాదుల పట్టీతో ప్రజలను సమీపించడం కాదు. ప్రభువును గుర్చినట్టు వార్తలతో, ప్రభువును గురించిన ప్రత్యక్షతలతో ఆ స్త్రీ అన్న అనేటువంటి ప్రాఫెటెస్ ఆమె దేవాలయంలో ఆ గడియలో ప్రవేశించింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగోది ఆత్మ పరితాపముతో.
With troubling in the spirit, ఆత్మలో కలవరముతో అక్కడికి ప్రవేశించాడు పౌలు గారు. పౌలు గారు ఎథెన్స్లో ఉన్నప్పుడు అతనికి ఏదో సమ్ డిస్టర్బెన్స్. ఏంటి విగ్రహాలు ఏంటి? ఒకటి రెండు కాదు, మానవుని యొక్క వెర్రితనం ఏంటి, ఆత్మీయ వెర్రితనం ఏంటి ఇలా ఉంది. ఇన్ని విగ్రహాల యొక్క అవసరం ఉందా? దేవుడు ఆత్మస్వరూపి అయినప్పుడు ఇన్ని విగ్రహాలు, ఇన్ని బలిపీఠాలు ఏంటిదంతా? What is this? ప్రభా, వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమన్నట్లుగా ప్రార్థన చేసి ఉంటాడు. దేవాలయములో యెహెజ్కేలు గ్రంథము 9వ అధ్యాయంలో హేయ కృత్యాలు జరుగుతున్నాయి అని రాయబడింది. యేసు ప్రభు కాలంలో మొదటి శతాబ్దంలో ఆ హేయ కృత్యాలు ఆగిపోయాయని నేను అనలేదు. హేయ కృత్యాలు ఒకప్పుడు జరిగిన స్థలం, ఇంచుమించు 700-800 సంవత్సరాల క్రితం హేయ కృత్యాలు జరిగాయి. ఇప్పుడు జరగలేదు, మొదటి శతాబ్దంలో జరగలేదని ఎలా అనగలం? క్రయ విక్రయాలు హేయ కృత్యాలు కాదా? అవి జరుగుతున్నాయి. దొంగల గుహ, వ్యాపారపు టిల్లు అని పిలువబడిన దేవాలయం అంటే దాని అర్థం అక్కడ హేయ కృత్యాలు, అసహ్యమైన కృత్యాలు జరుగుతున్నాయని అర్థం. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం దేవాలయ ప్రవేశం. ఆ రోజులు దళితులు, దళితేతరులు అనేటువంటి వర్గీకరణ లేదు. ఇప్పుడు మళ్ళీ దళితుల్లో మళ్ళీ వర్గీకరణలు ఏవో ఉన్నాయి, వాటిలోకి మనం వెళ్ళలేదు రండి. దేవాలయ ప్రవేశం, దేవాలయం అనేది ఒక స్థలంగా కాకుండా దేవాలయము అనేది అనుభవం అనే అనుభవంలో మనం ప్రవేశించాలని, దేవాలయము దైవ సాన్నిధ్యమని, గాడ్స్ ప్రజెన్స్ అని, దేవుని యొక్క ముఖకాంతని, ఆ ముఖకాంతిలో మన రహస్య పాపాలు చూసుకుంటూ ఆనందించమని కాదు, చూసుకుంటూ ఆవేదన చెందుతూ లేకపోతే పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేస్తూ ప్రభు సన్నిధికి రావాల్సిన అవసరం ఉందని మనం నిన్న చెప్పుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తల కార్యములు 3వ అధ్యాయం మనం ధ్యానిస్తున్నాం. 2వ అధ్యాయం ముగించుకున్నాం. 2వ అధ్యాయంలో 47, 48 సందేశాలు అయిపోయినాయి. ఇప్పుడు 3వ అధ్యాయంలో ఉన్నాం. 3వ అధ్యాయంలో ఇప్పటికి ఆల్రెడీ ఓ సందేశం అయిపోయింది. రెండో సందేశము అపోస్తల కార్యములు 3వ అధ్యాయము 2వ వచనం, Book of Acts of Apostles 3rd chapter verse 2.
పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకుని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళి వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినం వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుతూ వచ్చిరి.
పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు, చాలామంది మనుషులు కాదు, ఒక మనుషుడు, ఆయనకేదో జరిగింది పోలియో, కాళ్ళు బలహీన పడిపోయి, కాళ్ళు చచ్చుపడిపోయి, లెగ్స్ ప్యారలైజ్ అయిపోయి, ఒక మనుషుడు ఉన్నాడు, కానీ ఆ మనుషుణ్ణి మోసుకొని పోవడానికి కొంతమంది మనుషులు ఉన్నారు. ఒక మనుషుడు పక్షవాతానికి గురైపోయాడు, ప్యారలైజ్డ్ అయిపోయాడు. మత్తయి సువార్త 9వ అధ్యాయంలో వాణ్ణి నలుగురు మనుషులు, నలుగురు స్నేహితులు మోస్తున్నారు. ఇక్కడ కొందరంటే మేబీ మోర్ దాన్ 4, 4 కన్నా ఎక్కువ ఉండొచ్చు. కొందరు అంటే ఎంతమంది అని మనం అర్థం చేసుకుంటే మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం రాయబడింది, కొందరు అనగా 8 మంది అని రాయబడింది. కొందరు అని అపోస్తుల కార్యములు 19వ అధ్యాయంలో చెప్పబడింది, అక్కడ 12 మంది. అంటే కొందరు అంటే 8, 12? ఒకవేళ కొందరు అంటే 8 అని చెప్పినా 12 అని చెప్పినా ఏంటండి కొందరు అంటే 8 12 ఏంటిది అని అడిగే అవకాశం ఉంది. It's more than 4 అయి ఉండొచ్చు, either it's 8 or 12. కొందరు ప్రతిదినము వానిని, వాళ్ళ యొక్క రెగ్యులారిటీ చూడండి, వాళ్ళ యొక్క సిన్సియారిటీ చూడండి. ఒక మనుషుణ్ణి అక్కడ ఉంచడానికి అతని యొక్క దివ్యాంగత్వాన్ని, అతని యొక్క హ్యాండిక్యాప్డ్నెస్ని, అతని యొక్క ఫిజికల్లీ ఛాలెంజ్డ్ నేచర్ని వాళ్ళు నెగిటివ్గా తీసుకోలేదు, ఇట్స్ పాజిటివ్గా తీసుకున్నారు. ప్రజలు సానుభూతి చెందినట్లుగా, అయ్యో పాపం కుంటాడండి, నడవలేడండి, మనమైతే నడుస్తున్నాం, వాడు నడవలేడు కదా, సరే ఏం చేస్తాం, వాడికి నడకనివ్వలేము, కాలునివ్వలేము, కనీసం కొన్ని కాసులు ఇద్దాం, కొన్ని పైసలు ఇద్దాం అని ప్రజలలో ఒక సెంటిమెంటల్ అభిప్రాయం ఏర్పడుతుంది. ఎలాగో గుళ్ళోకి వెళ్తున్నాం, లేకపోతే గుళ్ళోంచి తిరిగి వస్తున్నాం, గుళ్ళో పుణ్యం రావాలి, భగవంతుడి దగ్గర పుణ్యం రావాలి, భగవంతుడు పెట్టిన, భగవంతుడు అనుభవించమని చెప్పిన కర్మను అనుభవిస్తున్నటువంటి ఆ వ్యక్తి విషయంలో ఏదో చేస్తే పుణ్యం వస్తుంది కదా, ఏదో మేలు జరుగుతుంది కదా, ఇదొక సత్క్రియలో భాగమే కదా అని భావించి కాసులు వేస్తున్నారు. వాడు పరచుకున్నటువంటి బట్ట మీద కాసులు చల్లుతున్నారు, వాటన్నిటిని వాడు పోగు చేసుకుంటున్నాడు. వాడు గుడ్డోడు కాదు, వాడు మూగోడు కాదు, వాడు కుంటోడు మాత్రమే. వాడు చూస్తున్నాడు తన సంచిలో తన బట్ట మీద పడుతున్నటువంటి చిల్లర కాసులు. ఒకవేళ అనుకోండి ఎంతకాలం ఇలాగా వాళ్ళు నన్ను మోయడం, నేను ఇక్కడ కూర్చోవడం, నేను ఇలా అడుక్కోవడం, చిల్లర డబ్బులన్నీ వాళ్ళకి నన్ను మోసుకొచ్చిన వాళ్ళకి ఇవ్వడం, మళ్ళీ అందులోంచి ఏదో కొంత నా వ్యక్తిగతమైన అవసరాలకు ఇవ్వడం. What is all this business? అనగా డిసడ్వాంటేజ్ని కూడా వాళ్ళు ఒక బిజినెస్గా మార్చుకున్నారు. అలాగైతే అడ్వాంటేజ్ని వాళ్ళు ఎంత బిజినెస్గా మార్చగలరో దీన్ని బట్టి అర్థం చేసుకోగలరు. ఒక మనుషుడు, ఎవరు ఈ మనుషుడు? He is a representative of a sinner. ఒక పాపికి ప్రతినిధిగా ఉన్నాడు. అతను ఒక పాపి లాంటి, అతను పాపే, ఏనైనా ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఇతను ఆ స్టేట్మెంట్కి అతీతుడేం కాదు.
స్తోత్రం, హల్లెలూయా. పాపి యొక్క అస్తిత్వం, the identity of a sinner, దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఒకటి 3వ అధ్యాయము 13వ వచనం.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబును అనువారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును అనగా మన యేసును మహిమపరిచి ఉన్నారు. మీరు ఆయన అప్పగించి
మీరు ఆయన్ను అప్పగించితిరి. అప్పగించారు అని రాయబడింది. పిలాతు ఆయన విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించితిరి. అప్పగించారు, అంగీకరించలేదు. అప్పగించారు, తిరస్కరించారు. You committed Jesus into their hands and you rejected him. అప్పగించారు, వారిని వారు అప్పగించుకోనలేదు లేదా అంగీకరించుకోనలేదు. అంటే అర్థం చేసుకోవాల్సిన విషయం, they rejected Jesus. వారిలో ఒకడుగా ఉన్నాడు వీడు. బహుశా ఈ వ్యక్తి తన కుంటితనాన్ని అధిగమించి అంటే లెక్క చేయకుండానే అంతవరకే, కానీ కుంటితనం పోగొట్టుకునేది కాదు. బహుశా ఈ బాప్తిసం యోహాను దగ్గర తీసుకుంటే బాగుంటుంది, చాలామంది తీసుకుంటున్నారు, తీసుకోవడం తప్పేమిటి, రాబో ఉగ్రత నుంచి తప్పించుకునే మార్గం ఇదిలాగే ఉంది. ఎవరో ఏదో చెప్తే రాబో ఉగ్రత నుంచి తప్పించుకునే పాసిబిలిటీ ఒకటి ఉంది కదా. ఎలాగూ నేను కుంటుతూనో మెల్లగా ఏదో నానా కష్టపడి బాప్తిజం తీసుకోవచ్చు కదా అని బాప్తిజం తీసుకుని ఉండొచ్చు, అది అక్కడ రాయబడలేదు. అలాగని ఇతనికి స్వస్థత కలగాని నువ్వు బాప్తిజం తీసుకో, బాప్తిజం తీసుకోకపోతే అలాగని పేతురు ఏం ఒత్తిడి చేసింది లేదు. అంటే దాని అర్థం బాప్తిజం ప్రాముఖ్యం కాదు అని కాదు. రెండవ అధ్యాయంలో it's important అని చెప్పాడు. రెండో అధ్యాయం తర్వాత లేకపోతే మూడో అధ్యాయంలో అప్పటికే ఒక అధ్యాయం అయ్యేసరికి బాప్తిజం యొక్క ప్రాముఖ్యత పోయిందా ఏంటి, తగ్గిపోయిందా ఏంటి, అలా అని రాదు, అట్లా అని రాదు. ఇతనికి ఇవ్వబడిన ప్రత్యేకమైన ఆదేశాలు ఏం లేవు. నాలుగో అధ్యాయం ప్రకారం అతను సంఘముతో కలుసుకున్నాడు. కలుసుకున్న తర్వాత అక్కడున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అక్కడున్న బోధ, అక్కడున్న డిసిప్లిన్కి వాటికి అతను లోబడాల్సిన అవసరం ఉంది. అక్కడ ఉన్నటువంటి సాక్రమెంట్స్ని అతడు నిర్వహించాల్సిన అవసరం ఉంది. అనగా సాక్రమెంట్స్ అంటే 7 సాక్రమెంట్స్ క్యాథలిక్స్ ఉన్నాయి, 2 సాక్రమెంట్స్. సాక్రమెంట్స్ అంటే సేక్రెడ్ థింగ్స్ అని అర్థం, అనగా పరిశుద్ధమైన కార్యాలు అని అర్థం. వాళ్ళకి 7 కార్యాలు ఉన్నాయి, మనకు రెండే రెండు కార్యాలు ఉన్నాయి. ఒకటి బాప్తిజము, రెండవది ప్రభురాత్రి భోజనం. These are the 2 sacraments of the Protestant group people. ఒకటి Lord's communion and the baptism. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో మనం ఆలోచిస్తున్నట్టు మాటలు. స్తోత్రం. వాడు ఎవడు? వాడు భౌతికంగా కుంటోడా, లేకపోతే పొడుగుటోడా, పొట్టోడా, ఎంత వయసు ఉన్నాడు, నల్లటోడా, తెల్లటోడా అనేది మనం ఆలోచించలేదు. అతని పాపి యొక్క ఆత్మీయ అస్తిత్వం ఏంటి? స్పిరిచువల్గా పాపి పరిస్థితి ఏంటి? స్పిరిచువల్గా ఆత్మీయ కోణంలో అతని పరిస్థితి ఏంటి? ఆత్మీయ కోణంలో చూస్తే అతడు అంగీకరించిన వాడు, నిరాకరించిన వాడు. దేవుని స్తోత్రం. 3వ అధ్యాయము 14వ వచనం.
మీరు పరిశుద్ధులను నీతిమంతులైన వారిని నిరాకరించి నరహంతకుడైన మనిషిని మీకు అప్పగించమని అడిగితిరి.
మీరు ఎవరిని అడిగారు? బరబ్బా అని అడిగారు. అబ్బా అంటే తండ్రి అని అర్థం, బార్ అంటే కుమారుడు, కుమారుడు యొక్క తండ్రి. ఈ బరబ్బా అంటున్నప్పుడు కొంతమంది పండితులు అది యేసుప్రభుని ఉద్దేశించానండి, బరబ్బా అంటే యేసుప్రభువేనండి అని వాళ్ళు అంటున్నారు. అలాగైతే బరబ్బా బందిపోటు దొంగ అని రాయబడింది, యేసుప్రభు బందిపోటు దొంగ కాదు కదా. అంటే బందిపోటు దొంగ అని వాళ్ళ మీద ఆయన మీద ముద్ర వేశారు అంతవరకే, కానీ బందిపోటు దొంగ అని ముద్ర వేసే అవకాశం ఎక్కడుందండి? ఈ థియాలజియన్స్ ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటారు. కానీ యేసుప్రభు విడుదలయ్యాడని, లేకపోతే సువార్తల్లో అంతా ఏదో తప్పులు ఉన్నాయని ఇలా రకరకాల విషయాలు చెప్పుకుంటూ వస్తున్నారు. మనం వాటిలో వెళ్ళడం లేదు, కానీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయము, వాడు అడిగిన వారిలో ఒకడుగా ఉన్నాడు. వాడు అంగీకరించని వాడు ఒకటి, అంటే నిరాకరించిన వాడు, అప్పగించిన వాడు. రెండోది అడిగిన వాడు. ఏమడిగిన వాడు? భిక్షం అడిగిన వాడని కాదు. ఏమడిగాడట? అక్కడ రాయబడింది 14వ వచనంలో, పరిశుద్ధులను నీతి వాడిని నిరాకరించి మనుషుని, నరహంతకుడైన మనుషుని మీకు అనుగ్రహించుమని అడిగి తిరిగి. ఎవరిని అడిగారు? సార్ పిలాతు గారు, సార్ మాకు బరబ్బా వద్దండి, ఈయనే కావాలి, ఈయన్ని వేసేయండి, సిలువ వేసేయండి, లేదా మీరు, మేము మీకు అప్పగించాం, మీరు చంపండి, మీరు మళ్ళీ మాకు అప్పగిస్తారు అనడం ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది అన్నట్టుగా మాట్లాడాను. మాట్లాడాను అనడం లేదు, అన్నట్టుగా మాట్లాడాను అంటున్నాను నేను. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. స్తోత్రం. 3వ అధ్యాయము 15వ వచనం.
మీరు జీవాధిపతిని చంపితిరి కానీ
మీరు జీవాధిపతిని చంపారండి.
దేవుడు
మీరు అంటే రోమీయులను ఉద్దేశించి మాట్లాడటం లేదు, వాస్తవంగా చంపింది రోమీయులు, కానీ ఈయన అంటున్నాడు మీరు అనగా యూదులు చంపారు. దేవుడు చెప్పండి, యూదులు చంపారా రోమీయులు చంపారా? అరే ఒక కన్ఫ్యూజన్లో పడేసాడే పేతురు గారు, పేతురు పాస్టర్ గారు అని అనుకోవద్దు. దేవుని స్తోత్రం. మీరు అంతము చేసిన వాడు, మీరు పరోక్షంగా అంతం చేశారు. ఒకటి, మీరు అంగీకరించిన వాడు, పాపి అంగీకరించలేదు, పాపి అడిగాడు, పాపి అంతం చేశాడు. నాలుగో విషయం 3వ అధ్యాయం 23వ వచనంలో రాయబడింది, ఆ ప్రవక్త మాట వినని వాడు
ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజలు ఉండకుండా సర్వనాశనమగునెను.
సర్వనాశనం కావలసిన వాడు, నాశనం కావలసిన వాడు, వాడే అనర్థానికి గురి కావలసిన వాడు, కానీ కాలేదు. కారణం ఏంటి? యేసుప్రభుని అంగీకరించాడు కాబట్టి, స్వస్థ పొందుకున్నాడు కాబట్టి, దేవుడు కార్యం చూశాడు కాబట్టి అలా కాలేదు అంటే అది వేరే విషయం. ఒక పాపి యొక్క పరిస్థితి, అతడు అంగీకరించిన వాడుగా కనిపిస్తున్నాడు. రెండోది అడిగిన వాడుగా కనిపిస్తున్నాడు. ఆయనను కాకుండా వేరొక చాయిస్లోకి, ఆల్టర్నేటివ్ చాయిస్లోకి వెళ్ళాడు. మూడోది అంతం చేసిన వాడు. నాలుగోది అనర్థం తెచ్చుకోవలసిన వాడు, నాశనం కావలసిన వాడు, నాశనం కాలేదు. ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు, కుంటివాడైనా గుడ్డివాడైనా మూగవాడైనా చెవిటివాడైనా కుష్ఠరోగి అయినా ఎవరైనా కానీ నశింపక నిత్య జీవం పొందినట్లు, ఏ కులం వాడైనా నశింపక నిత్య జీవం పొందినట్లు దేవుడు తన కుమారుణ్ణి అనుగ్రహించాడు. కాబట్టి పాపి యొక్క అస్తిత్వాన్ని అర్థం చేసుకొని, నీ నా పరిస్థితులను అర్థం చేసుకొని పశ్చాత్తాపడి నాశనము కావలసిన వాళ్ళని నాశనము నుంచి ఆయన తప్పించాడనే సంగతిని గుర్తు చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ మనం ముందుకు సాగుదాం. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.